Breaking news, ration కార్డుపై ప్రభుత్వం ఇప్పుడే ఒక నిర్ణయం అయితే తీసుకుంది. దీంతో లబ్ధిదారులంతా కూడా కాస్త ఆనందం వ్యక్తపరుస్తున్నారు. మరి ఏంటి వివరాలు అనేది అయితే స్కిప్ చేయకుండా చివరిదాకా చూసినట్లయితే ప్రతి పాయింట్ టు పాయింట్ మీకు అర్థమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని అప్డేట్స్ అనేవి పొందండి. ఇక ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి అదేవిధంగా చాలామందికి ఇప్పుడు కొన్ని సందేహాలు అయితే రేషన్ కార్డుపై ఉన్నాయి. రేషన్ కార్డు ఉన్నవారికి ముఖ్యంగా కొన్ని అప్డేట్స్ కూడా రావడం జరిగింది. అయితే కొత్తగా రేషన్ కార్డు తీసుకుంటున్న వాళ్ళ విషయాలు కూడా తెలియజేస్తాం. అయితే ముందుగా చూసినట్లయితే రాష్ట్రంలో కూటమి సర్కారు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ముందుకైతే సాగుతుంది. ఈ యొక్క నేపథ్యంలో గత వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చిన విధానాలకు స్పష్టత అయితే పలికింది. అయితే ప్రజల కోసం వినూత్నమైన ఆలోచనలు, విధానాలతో ముందుకైతే వస్తుంది. ఇందులో భాగంగానే రేషన్ పంపిణీ విధానంలో మార్పులు అయితే చేపట్టింది. అయితే ఆ తరుణంలో రేషన్ కార్డులు ఉన్నవారికి సర్కార్ అయితే మరో గుడ్ న్యూస్ అయితే అందించింది. మరి ఆ వివరాలు చూసేద్దాం. అయితే కూటమి ప్రభుత్వం మరి వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చిన పలు విధానాలకైతే స్వస్తి పలికింది. మరి ఇందులో భాగంగా కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిన మరికొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఏంటనేది కూడా తెలుసుకుందాం. ప్రజల అవసరాలను దృష్టిలో ఉంచుకొని రేషన్ పంపిణీ విధానంలో ప్రభుత్వం కీలక మార్పులు అయితే చేయాలని భావిస్తుంది. ఇక చాలామంది రేషన్ కార్డుల అందే ఆ బియ్యాన్ని తక్కువ డబ్బులకు వేరే వారికి అయితే అమ్మేస్తున్నారు. మరి దీంతో ఈ యొక్క విషయాన్ని సీరియస్గా తీసుకున్న ప్రభుత్వం రేషన్ బియ్యం తీసుకోవడం ఇష్టపడిన లబ్ధిదారులకు ప్రత్యామ్నాయంగా నగదైతే ఇవ్వాలని ఆలోచనపై ప్రభుత్వం సీరియస్గా పరిశీలిస్తుంది. ఈ యొక్క విషయాన్ని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి కొల్లు రవీంద్ర వెల్లడించారు. ఇక ఆదివారం రోజున మంత్రి కొల్లు రవీంద్ర మచిలీపట్నం నియోజకవర్గంలోని రాజాపేట గ్రామంలో ఓ చౌకదారుల దుకాణాన్ని అయితే దర్శించారు. మరి అక్కడ నుంచి రేషన్ సరుకుల పంపిణీ కార్యక్రమాన్ని అయితే ప్రారంభించారు. ఈ యొక్క సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ కొత్త ప్రభుత్వం ప్రజల సంక్షేమానికి ప్రథమ ప్రాధాన్యత అయితే ఇస్తుందని ఈ యొక్క సందర్భంగా తెలిపారు. మరి ఈ యొక్క కొత్త విధానంలో భాగంగా ఇకపై ప్రతి నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు కూడా చౌకదారుల దుకాణాల ద్వారా రేషన్ అందుబాటులో అయితే ఉంటుంది. మరి ఇది ప్రజలకు సౌకర్యంగా ఉంటుంది. ఎవరికైనా నెలలో ఏదైనా సమస్య వస్తే కనుక పదిహేను రోజులైతే గడువు అనేది ఉంటుంది. ఇంతవరకు రేషన్ తేదీలపై స్పష్టత లేకపోవడంతో అనేక ఇబ్బందులు అయితే ఎదురయ్యాయి. మరి ఇకపై అలాంటివి అయితే ఉండవని ఈ యొక్క సందర్భంగా మంత్రి వెల్లడించారు.